నీకు ఒక Sonam గురించి ఒక విషయం చెప్పాలి, పచ్చి నిజం అది.
అవునా, నిజమా?
ఆహా,
పక్కా అబద్ధం కదా?
అబద్ధం అస్సలు కాదు, పక్క రియల్.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అయితే ఏం చేద్దాం
ఇప్పుడు? ప్రతిసారి Sonam మన మీద ప్రాంక్ వేస్తున్నారా, ఇది పోయి దేవక్కకి చెప్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
దేవక్క ఇల్లు అనమాట. ఈరోజు Sonamని కొట్టిస్తాం మేము, ఎట్లా చేసి ఈరోజు కొట్టిస్తాం.
ఆయన ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఎవరో బయట నుంచి వచ్చినారు అక్క.
పక్క Sonam తీసుకుందా?
తీసుకుంది Sonam.
అక్క కొట్టకండి అక్క మీరైతే.
నిజం చెప్పు.
నిజం మాకు తెలియదు, ఎవరు గిఫ్ట్ ఇయ్యలే నాకు.
ఏదైనా వచ్చినాక గిఫ్ట్ ఇచ్చినట్టు తెలిసిందనుకో చెంప పగలగొడతా.
కన్నడికి పార్సల్ ఇచ్చి ఇచ్చిన వైట్ కలర్ వైట్ కలర్ కావాలా?
అప్పటి నుంచి అడిగేది ఏంటి మరి నేను?
ఒట్టిగానే కొడుతున్నావు నన్ను ఊరికే కావాల్సుకొని.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So guys, ఈరోజు Sonam గురించి ఒక నిజం తెలిసింది మీకున్న యామినక్కకి చెప్పనీకి వెళ్తున్నా.
ఎవరో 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 వస్తారనుకుంటే నువ్వొచ్చావా?
యామినక్క ఒకసారి ఇట్రా. నీకు ఒక Sonam గురించి ఒక విషయం చెప్పాలి, పచ్చి నిజం అది.
అవునా, నిజమా?
ఏం విషయం?
మొన్న Sonam గురించి వాళ్ళు వచ్చినారు, ఒక గిఫ్ట్ నాకు లెటర్ ఇచ్చి, అది లెటర్ బట్ ఏం రాసిందో నాకు తెలియదు. ఆ లెటర్లో ఏమో రాసిండు ఆ లెటర్లో. అయితే తెచ్చి ఇచ్చి వెళ్ళినారు. మళ్ళా Sonam వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కలేరు, వాళ్ళ అన్నలేరు.
ఏ ఊరుకోమే, ఏదన్నా అబద్ధాలే.
రియలే.
నేను
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కెమెరాలో కూడా రికార్డ్ అయింది, సీసీటీవీ కెమెరాలో కూడా.
నాకు ఎందుకు డౌట్ వస్తుంది.
ఆహా, అబద్ధం అస్సలు కాదు, పక్క రియల్.
పక్కా అబద్ధం కదా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ప్రామ్ పక్క.
పక్కా చూసినావా నువ్వు?
చూసిన చూసే నా రెండు కళ్ళతో చూసిన.
నీ కళ్ళతో నువ్వు చూసినావా? పక్కా
పక్క.
అయితే ఏం చేద్దాం
ఇప్పుడు? ప్రతిసారి Sonam మన మీద ప్రాంక్ వేస్తున్నారా, ఇది పోయి దేవక్కకి చెప్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ప్రాంక్ చేస్తే చెప్పడం అవసరమా? మళ్ళీ పెద్ద గొడవ
అది ఇప్పుడు మనం చెప్పకపోతే మన మీద పడతారు.
ఏమొద్దు మేఘనా,
అబ్బా పోదాం పాప చెప్దాం, మళ్ళా మనం మీరనే పడుతుంది. మీరు చెప్పకుండా ఏం చేసినా దేవక్క మనల్ని ఎడుతుంది.
భయం అది పుట్టించింది ఎవరు? మేము.
అంతే పోదాం పాయ చెప్దాం.
చెప్దామా అయితే? చెప్దాం. సో ఇప్పుడు మేమైతే దేవక్క దగ్గరకు పోతున్నాం చెప్పడానికి ఈ విషయం. మేఘన అంటుంది కదా చూసినా అని, సో అక్కకు చెప్పడానికి అని పోతున్నాం. ఎందుకంటే మళ్ళీ దేవక్కకు తెలిస్తే మీకు తెలిసినాక కూడా ఎందుకు చెప్పలే అని అంటది.
మా మా మీద పడుతుంది.
సో అయినా ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు అట్లా ఏమైనా అవుతుంది కదా, పోయి చెప్పేస్తాం. మేమైతే దేవక్కకు చెప్పదామని పోతున్నాం, వీడియో పెట్టుకొని పోతున్నాం.
ఫిక్స్
చూద్దాం అక్క ఏమంటుందో. సో ఇప్పుడు చెప్దామని అయితే పోతున్నాం కానీ ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు. ఈమె చెప్తుంది చూసినా అని చెప్తుంది, పక్కా చూసినావు కదా, అగో
పక్కా చూసిన.
నిజమేనే చెబుతున్నా జానే జానా.
చూసినా అని చెప్తుంది, అందుకే మేము పోతున్నాం. ఇప్పుడైతే మేము పైకి వచ్చినాం, దేవక్కకు చెప్పడానికి అని పోతున్నాం. పోదాం.
ఆంటీ దేవక్క
ఎవరు?
Devi అక్క
Devi అక్క పైకి వెళ్ళింది.
Sonam
Sonam స్నానం చేసుకుంటుంది.
సరే వద్దుగానే
వెళ్ళిందా? కూర్చోండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సో దేవక్క అయితే పైన ఉందంట, మేము పైకి పోతున్నాం దేవక్క చెప్పడానికి. సో మేమైతే పైకి వచ్చినాం, దేవక్క ఇల్లే ఉందంట. ఈరోజు సోనంని కొట్టిస్తాం మేము ఎట్లయినా చేసి ఈరోజు కొట్టిస్తాం.
అక్క లేరు దేవక్క.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
దేవక్క అక్క అక్క మాకు ఒక విషయం తెలిసింది Sonam గురించి, నీకు చెప్పాలి, చాలా సీరియస్ విషయం.
దేవక్క నీకు ఒక నిజం చెప్
ఏమైంది? ఏంటి?
అయితే ఏమైందక్క, సోనంకి ఒకరు వచ్చి, ఒక అన్న వచ్చి గిఫ్ట్ ఇచ్చి పోయిండంట. ఆ గిఫ్ట్లో ఏదో లెటర్ కూడా ఉందంట, మేఘన చూసిందంట. ఆయన ఒక అన్న వచ్చి ఆమె గిఫ్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయిండు. Sonam చూసింది ఆ గిఫ్ట్ ఓపెన్ చేసి, దాని లోపల ఒక లెటర్ ఉందంట. అది మేఘన చూసిందంట.
ఎప్పుడురా? ఏ రోజు?
డే బిఫోర్ వస్తుంది అక్క.
ఎవరు అబ్బాయిలా అమ్మాయిలా అబ్బాయిలా?
అబ్బాయి ఒక అన్న.
ఎప్పుడన్నా చూసినావా మా ఇంట్లో ఆయనని?
చూడలే.
మా చుట్టాలు ఎవరు కాదా?
ఎవ్వరు కాదు, ఆయన ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఎవరో బయట నుంచి వచ్చినారు అక్క.
ఎవ్వరు కాదక్క, ఎవరో బయట నుంచి వచ్చిండ్రు
పక్క Sonam తీసుకుందా?
పక్కా.
తీసుకుంది Sonam.
నేనే వెళ్ళి ఇచ్ ఇచ్చిన. వాళ్ళు సోనంకి ఏమంటే నేను వెళ్ళి ఇస్తే Sonam ఓపెన్ చేసింది ఆ గిఫ్ట్.
నువ్వు అడిగినావా ఆయనని ఎవరు నువ్వు, ఎందుకు ఇదేంటిది అని చెప్పేసి అడగలే?
నేను అడిగితే సోనంకి ఇయ్యండి అని చెప్పేసినారు, ఇచ్చి వెళ్ళిపోయినారు.
Sonam తీసుకుందా?
ఉమ్, తీసుకుందక్క.
ఏమైనా చెప్పిందా?
ఏం చెప్పలేదు, సైలెంట్గా తీసుకుని వెళ్ళిపోయింది.
ఆమె చేతికి ఇచ్చింది, ఈమెనే వచ్చి సోనంకి ఇచ్చింది, Sonam తీసుకుంది.
నాకు కూడా ఏం చెప్పలేదు మరి ఆమె.
నాకు కూడా తెలియదు అక్క, ఇప్పుడు మేఘన వచ్చి చెప్తే నాకు తెలిసింది.
పక్కన ఇప్పుడు ఆమె నేనైతే చూడు.
పక్క అక్క.
అదేనా? ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య.
నిజం
కొట్టకండి అక్క, కొట్టకండి.
కొట్టకన్నా
నిజమా?
నిజం
నిజం
నిజం అక్క కనుగొట్టు,
నిజమే, నిజమే
చెప్తుందా ఆమె?
నిజంగా అక్క.
చెప్తుంది అక్క.
సరే నేను Sonam అడుగుతా, Sonam తీసుకురాపోండి ఒకసారి.
అక్క కొట్టకండి అక్క మీరైతే.
ఒకసారి అయితే తీసుకురాపు, Sonam పిలుచుకురాపు.
ఏమైంది అక్క, బాధపడుతున్నావా?
ఏం లేదురా,
ఏం కాదక్క, ఏం కొట్టకండి, ఏమనకండి.
చూద్దాం రాని వచ్చినాక అడుగుదాం ఏంది ఏందని.
ఏడుంది Sonam?
Sonam రమ్మంటే వస్తలేరు ఆమె.
ఏమైంది, ఎందుకు వస్తలేదు?
ఏమో రా Sonam అంటే వస్తలేరు పైకి.
సరే మనమే కిందికి పోదాంపా. సోను, సోను
ఆ. ఏమైంది?
ఏం చేస్తున్నావు సోను నువ్వు?
నేనేం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు ఏంది?
నేనేం చేస్తున్నానే?
ఏమైంది ఆమె? ఏం ఏమైంది?
అప్పుడు నీకు ఒక ఆయన వచ్చి నీకు గిఫ్ట్ ఇచ్చిండంట కదా,
నాకా? నాకెవరిచ్చారు గిఫ్ట్?
దానిలో లెటర్ కూడా ఉందంట.
ఏ నిజం చెప్పు
నిజం నాకు తెలియదు, ఎవరు గిఫ్ట్ ఇయ్యలే నాకు.
ఇచ్చిర్రు, మేఘన తెచ్చి నీకు ఇచ్చింది.
ఎప్పుడు ఇచ్చారు?
నువ్వు అబద్ధాలు చెప్పకు సోను.
నిజం తెలియదు, ఒట్టే చెప్తురు.
సోను, నిజం చెప్పు సోను.
నిజం దేవి, నాకెవరిస్తారు?
సోను చూడండి వాళ్ళు చెప్పారు కదా సోను.
నిజం చెప్పక్క, ఒట్టి చెప్పకు.
నిజమే, అబద్ధం కాదు. నీకు గిఫ్ట్ ఇచ్చింది, దాంట్లో లెటర్ కూడా ఉంది.
ఏం లెటర్?
ఆ లెటర్లో ఏముందో నేను చూడలే కానీ ఉంది, లెటర్ ఉంది.
ఎవరు సోను వాళ్ళు గిఫ్ట్ ఇచ్చింది? ఎవరు
నాకేం తెలుసు? నాకు ఎవరు ఇయ్యలే గిఫ్ట్.
గిఫ్ట్ ఇవ్వలేదా?
ఇయ్యలే.
అబద్ధం చెప్పకు
నిజం ఇయ్యలే అంటే ఇయ్యలే.
సోను. ఇప్పుడు ఇచ్చినట్టు ప్రూవ్ చేస్తే
ప్రూవ్ చెయ్యి.
ప్రూవ్ చేస్తే ఇప్పుడు నిజంగా ఉంటే
ఇయ్యలే, ఇయ్యలే దేవి, ఇయ్యలే.
ఇచ్చింది అక్క, అబద్ధాలు చెప్తుంది. ఇచ్చింది, నేను చూసిన అక్క.
మేఘన తెచ్చిచ్చింది కదా, మేఘనని పిలుచుకరాపో,
ఆ మేఘన తెచ్చే ఇచ్చింది సోనంకి.
లే.
మేఘనని పిలుచుకరా నువ్వు ఫస్ట్. ఇప్పుడు మేఘన వచ్చినాక గిఫ్ట్ ఇచ్చినట్టు తెలిసిందనుకో చెంప పగలగొడతా,
నేనేం చేసిన?
అర్థమైందా?
నేనేం చేసిన అక్క నేను?
సరే పోయి మేఘనని పిలుచుకరాపో.
ఓ పిలుచుకోరా పో మేఘన.
నేను పిలుస్తా ఈ ఆమెని, పోయి ఆమెని తీసుకురాపో, మేఘనాన్ని తీసుకురాపో.
సరే అక్క,
ఆమె ఇప్పటిదాకా ఇక్కడనే ఉంది, ఎక్కడ పోయింది ఇప్పుడు?
పిలుచుకొస్తా అక్క.
పిలుచుకరా.
నిజం దేవి, నాకేం గిఫ్ట్ ఇయ్యలే.
సోను నువ్వు నిజం చెప్పు సోను.
నిజం ఏం గిఫ్ట్ ఇయ్యలే నాకు.
ఎవరో ఇచ్చిరంట కదా సోను గిఫ్ట్, నా అబ్బాయి ఇచ్చి అబ్బాయి ఇచ్చిండని చెప్తుంది సోను.
నాకెవ్వరు ఇయ్యలే
ఆమె చూడండి అట్లా ఎట్లా చెప్తుంది
దేవి. ఎవరన్నా వస్తే అంకుల్ తెలుసు కదా దేవి.
సోను. ఇలాంటివి నచ్చవు సోను నాకు, ఇలాంటివి నేను అస్సలు అస్సలు ఒప్పుకోను సోను ఇలాంటివి, తెలుసు కదా నా సంగతి సోను. ఇప్పుడు మే మేఘన వస్తుంది, ఆమె రాక ముందే ఏదన్నా ఉంటే నువ్వు నిజం ఒప్పుకో
నాకు నిజంగా తెలియదు దేవి అంటే మళ్ళీ నన్ను అడుగుతావు.
సోను, గట్టిగా అరవకు
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
నిజంగా తెలియదు దేవి నాకు.
సోను, నువ్వు అబద్ధాలు చెప్పకు. అయ్యో వాళ్ళు లేరు, నువ్వు నిజం నిజం చెప్పు. వాళ్ళు వచ్చినాక మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేసిరనుకో నేను అస్సలు ఊరుకోను సోను. మన్ ఒక అబ్బాయి ఇచ్చిండంట, ఆ పిల్ల అయితే అబద్ధం చెప్పదు కదా సోను.
నిజంగా నాకు ఎవ్వరు ఇయ్యలే దేవి. ఏమో చెప్పిందేమో, ఎవరిని చూసి ఎవరిని అనుకుందో.
నువ్వు నీ నీకే గిఫ్ట్ వచ్చింది అని చెప్తుంది.
అక్క నా గిఫ్ట్ రాలే.
దా రా మేఘన, కూర్చో ఇక్కడ, ఇక్కడ కూర్చోరా. చెప్పు ఏమైంది, ఎవరు ఏమైంది?
నాకు ఎవరు గిఫ్ట్ ఇచ్చింది?
ఆ రోజు ఒక ఆయన గిఫ్ట్ ఇవ్వలేదా నీకు?
ఎవరిచ్చింది?
ఒక ఒక అన్న వచ్చి ఇవ్వలేదా నీ గిఫ్ట్?
ఎప్పుడు?
మొన్న మొన్న గిఫ్ట్ తీసుకురాలేదా?
మొన్నెప్పుడు? చూడండి, మాట్లాడద్దు నువ్వు, అర్థమైంది? ఎప్పుడు తెచ్చిర్రు అంటే మేఘనా, నువ్వు ఒట్టిగానే నన్ను బద్నాం చేస్తున్నావు ఊరికే.
ఒట్టిగా కాదు, నేను మొన్న తీసుకురాలేదు ఒక అన్న నీకు పార్సల్ తెచ్చి ఇచ్చిన అని వైట్ కలర్ వైట్ కలర్ కావాలా?
ఆ, అద్దా, అవును తెచ్చిచ్చింది.
అప్పటి నుంచి అడిగేది ఏంది మరి నేను? అప్పటి నుంచి ఎందుకు చెప్పలే?
అక్క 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 కొట్టకండి అక్క.
ఇప్పుడు నువ్వు వచ్చినాక ఎందుకు చెప్తున్నావు? అప్పటి నుంచి ఏమైంది? అప్పటి నుంచి అడుగుతున్నానా నేను?
దే
అడిగినా అప్పటి నుంచి ఎందుకు చెప్పలే? అప్పటి నుంచి అప్పటి నుంచి ఎందుకు చెప్పలేదు?
నేను చెప్పేది మొత్తం వినవా నువ్వు?
ఏంటి చెప్పేది? వేరే వాళ్ళ దగ్గర నుంచి గిఫ్ట్లు తీసుకుంటారు ఎవరన్నా?
ఇట్లనే చేస్తావా? అది ఏం గిఫ్ట్ తెలుసా నీకు?
ఏముంది గిఫ్ట్లా? గిఫ్ట్ లోపల ఏముంది?
లెటర్ ఉండే.
లెటర్ ఉందని చెప్తుంది. ఏం లెటరు? లెటర్స్ ఇస్తాడా ఎవరన్నా? లెటర్స్ తీసుకుంటావా?
గిఫ్ట్ వచ్చింది దేవి, నేనేం చేయాలి దేవి?
ఎవరు ఇచ్చిర్రు? ఎవరు గిఫ్ట్లు ఇస్తే, అబ్బాయిలు గిఫ్ట్లు ఇస్తే తీసుకుంటావా?
ఎవరు అన్ని ఇచ్చిండు దేవి.
ఏం గిఫ్ట్ అది? నాకెందుకు చెప్పలేదు మరి నువ్వు?
మర్చిపోయినా, ఇంట్లోనే ఉండే, చూసినావేమో అనుకున్నా.
ఏం గిఫ్ట్ అది?
ఎవరు అన్న తెచ్చిచ్చిండు, చూపిస్తాగు.
తీసుకురాపో.
ఒట్టిగానే కొడుతున్నావు నన్ను ఊరికే కావాల్సుకొని.
అసలు ఏం చేస్తుందో ఏం చేస్తుందో రా, అడిగేదాకా కూడా చెప్పలేదు, ఇప్పుడు పోయి తీసుకొస్తుంది.
ఏమో అక్క, నాకు కూడా చెప్పలే, ఎవరికి చెప్పలేదు.
నేను ఒక నిమిషం ఆమె అట్లా అంటే నిజంగా ఏమైనా అబద్ధం చెప్తుందేమో అనుకున్నా నేను. ఇప్పుడు చూడు పోయి తీసుకొస్తా అంటుంది.
కాదక్క, వచ్చింది.
ఏం చేయాలి ఏమన్నా నాకు తలనొస్తుంది అసలు, నాకేం అర్థం కావట్లేదు. ఏమో ఏమో ఎట్లా ఎందుకు చేస్తుందో ఏమో అసలు.
ఇగో ఇది గిఫ్ట్. ఏం ఇయ్యాలి ఆయన ఫోటో ఫ్రేమ్ ఇచ్చిండు.
ఇది నీకెందుకు ఇస్తారు సోను? ఎవరు నీకెందుకు ఇస్తారు సోను?
ఒక అన్న ఇచ్చిండంటే ఏమైనా తెచ్చి ఇచ్చిండు పైకి.
లెటర్ ఏం లెటర్ ఇచ్చిండ్రు?
ఇగో ఇది ఏమి ఇయ్యలే, ఈ రెండే ఇచ్చిండు. కింద ఆమెకి ఇస్తే తెచ్చి ఇచ్చింది.
ఏముందక్క? My dear sister, hi Sonam, how are you? Watching your videos, it's going good. Firstly, congratulations in advance for your coming fifty K subscribers on YouTube. So happy about you. You just rock, rock and more and more. అంటే ఈ ఏజ్లో ఇంత డెడికేషన్తో చేస్తున్నావు, చాలా అంటే చాలా మందికి నువ్వు ఇన్స్పిరేషన్ అవుతావు. నేను చూసి చాలామంది గర్ల్స్ ఇన్స్పైర్ అవుతారు. నేను ఇంత చిన్న ఏజ్లో యూట్యూబ్ రన్ చేసిన వాళ్ళని ఎవరిని చూడలేదు. You are just amazing. నువ్వు ఎలా అయితే టైం తీసుకొని వీడియోస్ చేస్తున్నావో అలానే సబ్స్క్రైబర్స్కి కూడా టైం పాస్ కోసం కాకుండా టైం తీసుకొని నీ వీడియోస్ చూస్తారో ఆ రోజు నువ్వు సక్సెస్ అయినట్టు. ఆల్రెడీ సక్సెస్ అయ్యావు నువ్వు, ఇంకా ఇంకా సక్సెస్ కావాలి and do whatever you want to do. ఒక అన్నగా నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అంటే నీకు తెలియకుండా సపోర్ట్ చేశా,
అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అమ్మే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా చిటి చెల్లెమ్మా.
బట్ ఇప్పుడు నీకు ఎలా అయినా కంగ్రాట్స్ చెప్పాలి, అప్రిషియేట్ చేయాలని అనిపించింది. సో నేను విన్నాను నీకు ఫోటో ఫ్రేమ్స్ ఇష్టం అని, సో అందుకే సెండ్ చేశా. అండ్ దేవి అక్క, మీరు కూడా జాబ్ చేస్తూ మళ్ళీ ఇంటికి వచ్చేసి సోనంకి సపోర్ట్ ఇస్తూ వీడియోస్లో పార్టిసిపేట్ చేస్తూ సోనంకి మంచి సపోర్ట్ ఇస్తున్నారు. Hats off.
చాలా రేర్ ఉంటారు మీలాంటి మనుషులు. Keep supporting.
కానీ నేను చూసిన వ్యక్తుల్లో నిజంగా అసలు ఫిల్టర్ అనేది లేకుండా మాట్లాడగలిగిన ఒక వ్యక్తి.
చాలా రేర్ ఉంటారు మీలాంటి మనుషులు.
అంటే తన తన ఇష్టం కానీ తన ప్రేమ.
తను మీరు ప్రౌడ్ ఫీల్ అయ్యేలా చేస్తుంది వన్ డే. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా I'm there. అంటే మీ ఇద్దరిని చూస్తే మా చెల్లి మా అక్క అని ఫీలింగ్ వస్తుంది. That's why I have that love for both of you and take care Devi అక్క and my lovely sister Sonam.
చాలా చదివినాము.
సారీ సోను,
తను నా ప్రాణం. తన కంట్లో నలక పడ్డా మీరు చచ్చారే.
ఇక్కడ నుంచి నీ గురించి ఎవ్వరు ఏం చెప్పినా నమ్మ. Thank you so much. ఎవరైతే ఈ లెటర్ రాసిండ్రో, Sonam కోసం ఈ గిఫ్ట్ ఎవరైతే పంపించారో thank you so much. మీరు
thanks.
ఏంటంటే మా మా ఏదైతే ఉందో దాన్ని అప్రిషియేట్ చేసి నా గురించి సోను గురించి ఏదైతే చెప్పిండ్రో అది రియల్గా మా బ్రదర్స్ ఎట్లయితే ఆలోచిస్తారో, మేము ఎంత కష్టపడుతున్నాం ఏంటిదని ఒక ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే తెలుస్తుంది. సో మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని మేము ఏదైతే స్ట్రగుల్ చేస్తున్నామో ఆ స్ట్రగుల్ నుంచి మీరు ఎగ్జాక్ట్గా రాసిండ్రు. మీరు
ఈ ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే.
ఈ ఈ మ్యాటర్ నేను ఫస్ట్ చదవంగానే అబ్బా ఎవరైనా అసలు మన ఫ్యామిలీ మెంబర్ లాగా ఇట్లా ఇంత కరెక్ట్గా మన ఫీలింగ్స్ అన్నీ ఇంత కరెక్ట్గా రాసిండు. నేనైతే చాలా అదైపోయినా. Thank you so much. ఎవరైతే ఈ గిఫ్ట్ పంపించారో, ఎవరు పంపించారో కూడా మాకు తెలీదు. ఈ Sonam ఫోటో కానీ ఇది రాయడం కానీ మేము ఏది చేసినాము, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అవి మాకు గ్రేట్ కాదు. మీరు ఏవైతే ఈ లెటర్స్ ఈ వర్డ్స్ మీరు ఏదైతే మాకు రాసిండ్రో అది మాకు గ్రేట్, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి లెటర్ వల్ల మేము ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఇంకా స్ట్రగుల్ చేసి ఇంకా వీడియోస్ చేస్తాము. ఇది నేను ఒక లామినేషన్ చేపిస్తాను, ఎందుకంటే ఇది మాకు చాలా వాల్యుబుల్ అన్నట్టు. సో ఇది నేను ఒక లామినేషన్ చేసి పెడతా. ఇక నుంచి Sonam మీద ఎవరు ఏం రూమర్స్ క్రియేట్ చేసినా, ఎవరు రాంగ్గా పోర్ట్రేట్ చేసినా నేనైతే నమ్మ.
అరే ఎవరేం చేస్తారో చెయ్యని, నాకుంది బేటే నా పని నా పాట గుంజేస్తది.
నాకు తెలుసు సోను గురించి, కానీ ఆమె నిజంగా చూసినా అని చెప్పేసరికి నాకు ఏ ఏంటిది నమ్మకము ఉంటుంది, మళ్ళీ అట్ ఏ టైం ఏం జరగొద్దు అనే భయం కూడా ఉంటుంది. అందు గురించి నేను అది చేయాల్సి వచ్చింది. సారీ సోను.
అక్క తను కన్న తండ్రి పాలించే.
ఎవరు ఎవరు కూడా ఆడపిల్లల మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి.
సారీ Sonam.
ఒక ఆడపిల్ల ఉసురు తగిలితే ఎంతటి మొగ్గడైనా మట్టిలో కలిసిపోల్సిందే అని కాలం ఎంచుకున్న కథ ఇది.
సారీ.
అనుకోలే అది. సరే.
ఎప్పుడు కూడా ఎవరి గురించి నెగిటివ్ అనుకోవద్దురా. నెగిటివ్ అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది, రాంగ్ థింగ్ అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఒక మనిషి ఎంత మంచిగా ఉన్నా సరే నెగిటివ్ చెప్పంగానే వెంటనే నమ్మేస్తారు జనాలు.
మంచితనానికి రోజులు కాదు సార్ ఇవి.
నీకు అర్థమవుతోందా?
ప్లీజ్ ఎవరైనా సరే వేరే ఏ ఆడపిల్ల మీద కానీ నెగిటివ్ స్ప్రెడ్ చేయకండి ప్లీజ్.